నెల్లూరులోని అల్లూరులో మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డిని ఉదయగిరి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి మర్యాదపూర్వకంగా కలిశారు. దాదాపు అరగంట పాటు వారు పలు అంశాలపై సుదీర్ఘంగా చర్చించుకున్నారు. ఈ సందర్భంగా మేకపాటి రాజగోపాల్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. ఉదయగిరి నియోజకవర్గంలో విష్ణువర్ధన్ రెడ్డికి మంచి సత్సంబంధాలు ఉండడంతో సహకరించమని కోరినట్లు చెప్పారు. అందరం కలిసి రానున్న ఎన్నికల్లో వైసీపీ విజయమే లక్ష్యంగా పనిచేస్తామన్నారు. అందరి సహకారంతో అత్యధిక మెజారిటీ సాధిస్తామని రాజగోపాల్ రెడ్డి ఘంటాపథంగా చెప్పారు. ఈ కార్యక్రమంలో మేకపాటి వెంట వైసీపీ నేతలు, కార్యకర్తలు ఉన్నారు.
రెడ్డి ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తీసుకున్న తర్వాత అన్నగా నేను జలదంకి మండలంలో ఎక్కడికి పోయినా సరే అన్నగారి పేరు చెప్తున్నారు. అన్నగారు కానీ వస్తే చాలా మంచిగా ఉంటుంది మీకు, ఖచ్చితంగా అన్నగారిని తీసుకురండి అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నారు. కాబట్టి నేను ఆ ఉద్దేశంతో నేను మొన్న ఒకరోజు అంటే అనౌన్స్ చేసిన తర్వాత ఒక వారం రోజుల తర్వాత కలిశాను, అన్నగారికి చెప్పడం జరిగింది. చెప్పి తర్వాత ఈరోజు మర్యాదపూర్వకంగా నేను పిలుచుకోవాలనే ఉద్దేశంతో నేను ఇక్కడికి వచ్చాను. వచ్చి అన్నగారిని ఇన్వైట్ చేశాను. ఖచ్చితంగా రేపు 19th ఆయన వస్తున్నారు. వచ్చి కొన్ని పంచాయతీల్లో తిరగటం జరుగుతుంది. ఖచ్చితంగా నాకు కావాలనుకున్న చోటుకంతా వచ్చి ప్రచారం చేస్తానని చెప్పి నాకు మాట.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.